గారిని వేదికపైకి రావాల్సిందిగా ఆహ్వానిస్తున్నాను. అదేవిధంగా ఎన్నంనేని అశోక్.
అని చెప్పితే వారు ఒకటే చెప్పారు, నువ్వు శిష్యురాలుగా కాదమ్మా, నీ వెంట వస్తాను అంటే మా నిరక్షరాస్యులుగా ఉన్నారు, గ్రామీణ కోణాలలో వేదిక మీదకి రావాల్సిందిగా. అరే సురేష్, అరే మా వైపు నుంచి కాదు, కమిటీ వైపు నుంచి మొదటగా జ్యోతి ప్రజ్వలన చేయాల్సిందిగా. ఇవన్నీ లేకుండా చాలా ఇబ్బందులు పడుతున్నారు. దానికి ప్రధాన కారణం అక్షరాస్యత. కాబట్టి
కార్యక్రమానికి విచ్చేసిన అడిషనల్ కలెక్టర్ మేడం గారికి మరియు సభను అలంకరించిన పెద్దలకు, మా తోటి.
కొద్దిగా మీరు బ్యాక్ చేయాలి.
సేవాభారతి ఆధ్వర్యంలో ఈ వాల్మీకి ఆవాసాన్ని మనం నిర్వహించుకుంటున్నాం. గ్రామీణ నిరుపేద విద్యార్థుల కోసం ఈ ఆవాసాన్ని మనం 1992లో ప్రారంభించాం మేడం. గ్రామీణ నిరుపేద దళిత విద్యార్థులను మొదట ప్రారంభించినప్పుడు ఆవాసంలో ఎవరైతే మన విద్యార్థులు ఉన్నారో ఆ విద్యార్థి మొదటి అక్షరాస్యుడిగా, వాళ్ళ కుటుంబంలో మొదటి అక్షరాస్యునిగా క్రైటీరియా తీసుకున్నాం. సరే, 32 సంవత్సరాల కాలక్రమేణా ప్రతి ఒక్కరు చదువుకుంటారు కాబట్టి అది ఒక్క దాన్ని తీసి గ్రామీణ నిరుపేద దళిత విద్యార్థులు, అనాథలు, సెమీ ఆర్ఫన్స్, సెమీ ఆర్ఫన్స్. అయితే శాశ్వతంగా ఈ దాతల కోసం, దాతల సహకారంతోనే 32 సంవత్సరాలుగా ఈ ఆవాసం నడుస్తుంది. మీలాంటి పెద్దలందరి సహకారంతో మనం విజయవంతంగా ఈ ఆవాస కొత్త బిల్డింగ్ కూడా మనం
ఇది మంచి కార్యక్రమం. మరి దీనికి జనరల్గా ఎవరైనా ఏదైనా అడుగుతారేమో అంటే ముఖం చాటేస్తూ ఉంటారు. నేను ఇక్కడ చూసింది ఏంటంటే ఇంకా మమ్మల్ని అడగండి అంటున్నారు. సో అది ఎప్పుడు వస్తుంది అంటే మనం ఇచ్చేది సద్వినియోగం అవుతుంది అన్న ఒక నమ్మకం ఎప్పుడైతే వస్తుందో అప్పుడు మాత్రమే అది చూడగలుగుతాం. సో దాన్ని బట్టి మనం అర్థం చేసుకోవచ్చు ఇది చాలా వెల్ ప్లాన్డ్గా నడుస్తుందని చెప్పేసి. అదే 92లో మరి స్టార్ట్ అయింది. అప్పటి నుంచి చదువుకున్న వాళ్ళు కొంతమంది బయటకు వెళ్ళడం జరిగిందని కూడా చెప్పడం జరుగుతుంది. చాలా సంతోషకరమైన విషయము. నేను ఎప్పుడూ మా ఎవరైనా ఆఫీసర్స్ కావచ్చు, నా దగ్గర తోటి ఎంప్లాయీస్ కావచ్చు, లేదంటే మాకు సివిల్ సప్లైస్ వాళ్ళ సంబంధంలో ఉంటారు కాబట్టి మిల్లర్స్ కావచ్చు, డీలర్స్ కావచ్చు, పంచాయత్ సెక్రటరీ నుంచి మొదలు పెడితే విలేజ్ సర్వెంట్ నుంచి మొదలు పెడితే పై వరకు అందరితో కూడా మాట్లాడుతూ ఉంటాం. సో అప్పుడల్లా నేను అనుకుంటూ ఉంటాను అనమాట, ఏమని అంటే అరే సమాజంలో ఉన్న ప్రతి ఒక్కరం కూడా ఎంతో కొంత సమాజానికి చేయొచ్చు కదా, ఏమేమి చేయకుండా అలాగే ఎవరైనా చేస్తే బాగుండు, ఎవరైనా చేస్తే బాగుండు, ఎవరు చేస్తారు, మనం ఎవరో ఒకరం స్టార్ట్ చేస్తే తలా కాస్త ఒక 10,000 ఒక మనిషికి అవసరం ఉందనుకోండి, ప్రాణాపాయ స్థితిలో ఒక మనిషి ఉన్నాడు, 10,000 కావాలంటే మనం ఎట్లా ఆలోచిస్తామంటే ఎవరైనా ఒక 10,000 ఇస్తే బాగుండు అనుకుంటాం. 10,000 అప్పటికప్పుడు ఎవరు ఇవ్వకపోవచ్చు, కానీ అదే ఒక 100 రూపాయలు, 200, 500 ఇవ్వమంటే ఇస్తారు. సో అట్లా ఎందుకు అడగరు, అట్లా ఎందుకు ఆలోచన రాదు? ఒక గ్రూప్ పెట్టుకొని ఎవరికైనా అత్యవసరంగా అవసరం ఉంది అంటే నిజంగానే అది అవసరమా కాదా అనేది మనకు తెలుస్తుంది. సో ఆ అమౌంట్ ఏదైనా ఇచ్చేస్తే వాళ్ళు అప్పటికప్పుడు సర్దుబాటు అయిపోతుంది కదా అనేది అనుకునేది. సో అది ఇప్పుడు ఇక్కడ నిజ రూపం చేశాడు మా శ్రీనివాసు. I'm very happy.
ఈ భోజనానికి నిజంగానే వీరన్నట్టుగా చాలా ఖర్చు అవుతుంది. మరి అది బయట నుంచి మనం కొనాలి అన్నప్పుడు చాలా ఇబ్బంది పడతాం. మరి దాన్ని కూడా పెద్ద మనసుతోటి మా సివిల్ సప్లైస్ దాంట్లో మెంబర్స్ అయినటువంటి వీళ్ళు ఇవ్వడం చాలా సంతోషదాయకం. అది ఇంకా ఇప్పుడే కాదు, జీవితకాలం అంతా ఇస్తామంటున్నారు. రియల్లీ వీళ్ళందరినీ కూడా మరొకసారి అభినందించడమే కాదు, ఇలాగే వీళ్ళు ఇంకా చేస్తూ భావితరాలకి వాళ్ళ ఇంట్లో వాళ్ళని కూడా ఈ రకంగా తయారు చేయాలని చెప్పి కోరుకుంటూ ఈ మంచి అవకాశం నాకు శ్రీనివాస్ గారు ఇచ్చారు, లేదంటే ఇంట్లో ఉండేదండి. Thank you so much and one and all thank you.